బడుగు బలహీన వర్గాల కోసం అన్ని రకాల హక్కులను కల్పించిన ఘనత అంబేద్కర్కు దక్కుతుందని, అంబేద్కర్ జీవితం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మల్యాల గ్రామంలో విజయరమణారావు పర్యటించారు. ముందుగా గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యేకు సర్పంచ్ లంక రాజేశ్వరి సదయ్యలు పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని వివిధ సంఘాలతో కలిసి ఎమ్మెల్యే ఆవిష్కరించారు. అనంతరం గ్రామంలో ఇరవై లక్షల నిధులతో నిర్మాణం చేసే మహిళా భవనం, ముప్పై లక్షలతో నిర్మాణం చేసే సీసీ రోడ్ల పనులు, ఇరవై లక్షల నిధులతో గ్రామ పంచాయతీ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంతోనే ప్రజాస్వామ్యం పరిరక్షణ, మెరుగైన సమాజ నిర్మాణం నెలకొల్పబడిందని, అంబేద్కర్ రాసిన ఆర్టికల్ మూడుతోనే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని, న్యాయవాదిగా, ఆర్థిక శాస్త్రవేత్తగా, రాజకీయ నేతగా, సంఘ సంస్కర్తగా విభిన్న పాత్రలు పోషించిన మహానాయకుడు అంబేద్కర్ అని కొనియాడారు.
మరి ఇంత ఘనంగా జరిగేటువంటి జయంతి కానీ వర్ధంతి కానీ గొప్ప జరిగే కార్యక్రమాలు నాకు తెలిసి ఇంకెవరికి జరిగాయి. అది ప్రతి గ్రామంలో, ప్రతి వాడలో, ప్రతి పట్టణంలో, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, ప్రతి జిల్లా కేంద్రంలో మన అంబేద్కర్ అంటే ఇవాళ చాలా మందికి ఒక స్ఫూర్తి. ఇంతకుముందు చదువు చదువు తెలిసిన వాళ్ళకి కానీ, ఏ కొంచెం పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి కానీ, ఈ భారత రాజ్యాంగం పట్ల ఏ కొంచెం గోరంత తెలిసినా కూడా అంబేద్కర్ గారి గురించి రెండో మాట ఎవ్వరు అనుకోరు. ఆయన గొప్పతనం గురించి, ఆయన మేధాశక్తి గురించి, ఆయన చదువుకున్న చదువు గురించి ఇవన్నీ తెలిసిన వాళ్ళు ఎవరు కూడా అంబేద్కర్ గురించి వేరే సెకండ్ అభిప్రాయం ఎవరికి ఉండదు. ఇవాళ అంబేద్కర్ అంటే ఒక కులానికో మతానికో చెందిన వ్యక్తి కాదు. దయచేసి ఎప్పుడు కూడా అంబేద్కర్ గారిని కులానికి అంటగట్టద్దు, ఏ కులానికి. అంబేద్కర్ అందరి వాడు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల అందరి వాడే అంబేద్కర్. ఆ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగంతో ఇవాళ పదవులలో మనందరం ఇక్కడ కూర్చున్నాం. ఇవాళ బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మహిళలకు కానీ రిజర్వేషన్ కల్పించింది అంబేద్కర్ గారు.